కిందటి నెల ENT పేషెంట్స్ మన హాస్పిటల్కి వచ్చిన వారిలో సుమారు యాభై శాతం పైగా గొంతు నొప్పి, మాట మారడం, గొంతు ఇరిటేషన్తో వచ్చిన పేషెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. దీనికి గల కారణాలు, దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ మా డాక్టర్ గారు A V V Hemanth M S E N T surgeon గారితో మాట్లాడి తెలుసుకుందాం. Yeah sir, good evening sir.
Good evening అండి. జన్
Sir, main ఈ గొంతు సమస్యలకి కారణం ఏంటి సార్? ఇప్పుడు నేను చెప్పిన గొంతుగా మారడం కానీ, మాట మారడం కానీ, లైక్ గొంతు నొప్పి కానీ, గొంతు ఇరిటేషన్, దీనికి సంబంధించిన ఇవి రావడానికి గల కారణాలు ఏంటి అసలు?
జనరల్గా గొంతుకు సంబంధించి ఇన్ఫెక్షన్స్ అనేవి ఫస్ట్ రీజన్ కింద వస్తుంది. పైగా పర్టికులర్గా ఏంటి అంటే వాతావరణ మార్పుల్లో ఎక్కువగా చూస్తాము. జనరల్గా కామన్ కోల్డ్స్, దీంట్లోని జలుబు, దగ్గు, జ్వరం అనేవి చూస్తాం. ఈ జలుబు దగ్గులో దగ్గు ఎక్కువగా ఉండడం వల్ల వోకల్ కార్డ్స్ దగ్గర వాపులాగా వచ్చి దాంట్లోని మనం మాట మారడం, గొంతు ఇరిటేషన్, గొంతు నొప్పి చూస్తాం. రెండో కారణం వచ్చేసి సైనసైటిస్లో ఎలర్జీలు. దీంట్లో కూడా సేమ్ పరిస్థితి ఉంటుంది. ముక్కులోని వచ్చే కఫం ఏదైతే ఉంటుందో అది వెనక్కి వెళ్ళి ఆ గొంతు దగ్గర నుంచి మనం మింగుతాం. జనరల్గా ఎలర్జిక్ రి రియాక్షన్ ఏదైతే ఉంటుందో అది ఇరిటేషన్ క్రియేట్ చేయడం వల్ల అక్కడ మళ్ళీ వాపు వచ్చి వాపు, నొప్పి, మాట మారడం అనేవి జనరల్గా కనిపిస్తూ ఉంటాయి. అండ్ మూడో రీజన్ వచ్చేసి, ఇది పైనుంచి రెండు రీజన్స్ చెప్పాం కదా, ఇప్పుడు కింద నుంచి రీజన్ గ్యాస్ట్రైటిస్ కూడా వన్ ఆఫ్ the రీసెంట్గా స్టార్ట్ అయిన మెయిన్ ప్రాబ్లం ఈ గొంతు నొప్పికి. దానికి కారణం ఏంటి అంటే ఇంతకుముందు గ్యాస్ట్రైటిస్ అనేది ఓన్లీ పొట్ట వరకు లేదా అంటే పొట్ట నుంచి ఛాతీ వరకు మాత్రమే ఉండేది. దాన్ని గ్యాస్ట్రో ఈసోఫేగియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటారు.